నమస్తే అండి, నేను rajak. మన నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు అయితే వచ్చిందంట. ఆయనకి అవార్డు రావడంతో మెగా ఫ్యాన్స్ అంతా కూడా నందమూరి బాలకృష్ణ గారిని ట్రోల్ చేస్తున్నారంట, కడుపులో అక్కసు బయట పెట్టుకుంటున్నారంట, ఈనో ప్యాకెట్లు తాగాలంట, అదంట ఇదంట అని చెప్పేసి రకరకాలుగా ట్రోల్ చేయడం జరుగుతుంది మెగా ఫ్యామిలీని. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అసలు చిరంజీవి గారికి పద్మభూషణ్ ఎప్పుడు వచ్చింది, పద్మశ్రీ ఎప్పుడు వచ్చింది, పద్మవిభూషణ్ ఎప్పుడు వచ్చింది? బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు అనేది 2025లో వస్తే చిరంజీవి గారికి 2006లో వచ్చింది. ఆయనకి కడుపు మంట ఎందుకు ఉంటుంది, లేదంటే ఆయన అభిమానులకి కడుపు మంట ఎందుకు ఉంటుంది నందమూరి బాలకృష్ణ గారి మీద? ఇప్పుడేమన్నా రైవలరీ ఎక్కడుంది? నందమూరి బాలకృష్ణ గారు అదేవిధంగా టీడీపీ పార్టీ, జనసేన పార్టీ కలిసి పనిచేస్తున్నాయి కదా. అదేవిధంగా టీడీపీ పార్టీ సభ్యులు, కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ కలిసిమెలిసి ఉన్నారు కదా. సో కూటమి మధ్య చిచ్చు పెట్టడానికి కొంతమంది అయితే సన్నద్ధంగా ఉన్నారు. మనందరికీ కూడా తెలుసు, ఇటీవల జరిగినటువంటి సంఘటనలు చూసిన ఎక్కడ ఏ దొరికినా సరే వెంటనే చిచ్చు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. సో అది గమనించకుండా కొంతమంది ఏం చేస్తున్నారంటే దాన్ని ఇంకా పెంచేలాగా, ఈ పోటీతత్వం ఉండొచ్చు తప్పులేదు, కానీ దాన్ని ఇంకా పెంచేలాగా చేస్తున్నటువంటి పరిస్థితి. దీనివల్ల ఇరు పార్టీ కార్యకర్తలు సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి. మరి ఎవరు చిచ్చు పెడుతున్నారు, ఎలా చిచ్చు పెడుతున్నారో తెలియదు, కానీ అసలు కంపారిజన్ చూసుకున్నా కానీ ఎక్కడ అవుతుంది? ఇప్పుడు బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు అయితే వచ్చింది, ఆయనకు ముందుగా కంగ్రాచులేషన్స్ చెబుదాం, దాంట్లో తప్పు లేదు. అదేవిధంగా మీ వివిధ మీడియా ఛానల్స్ కావచ్చు, Cinema ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, చివరాఖరికి చిరంజీవి గారే స్పందించినారు. ఎవరికి? బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడంతో ఆయనే స్పందించి అభినందనలు తెలియజేసినారు. సో అలాంటి వ్యక్తిని మీకు ఏ విధంగా ట్రోల్ చేయాలనిపిస్తుంది నాకైతే అర్థం కావట్లేదు. మరి నేనైతే నందమూరి ఫ్యాన్సే ట్రోల్ చేస్తానని చెప్పను. ఈ కూటమికి మధ్య ఈ రెండు ఫ్యాన్స్ ఏదైతే, ఇద్దరు ఫ్యాన్స్ ఏదైతే ఉన్నారో వీళ్ళ మధ్య ఒక చిచ్చు పెట్టడానికి అని చెప్పేసి ఈ రోజున ఇలాంటి పనులు చేస్తున్నారేమో అనిపిస్తున్నటువంటి విషయం. ఇంకా చిరంజీవి గారి అవార్డ్స్ విషయానికి వస్తే చిరంజీవి గారికి పద్మ అవార్డ్స్ ఉన్నాయి, ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఉన్నాయి, నంది అవార్డ్స్ ఉన్నాయి, ఇంకా చాలా అవార్డ్స్ అయితే ఉన్నాయి అనమాట. ఉదాహరణకి పద్మభూషణ్ అవార్డు వచ్చేసి ఆయనకు 2006లో వచ్చింది. 2006లో చిరంజీవి గారు పద్మభూషణ్ అవార్డుని తీసుకున్నారు. ఇంకా పద్మవిభూషణ్ వస్తే ఇంకా 2024లో ఆయనకి పద్మవిభూషణ్ రావడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి గారికి ఇప్పటికి 9 ఫిల్మ్ఫేర్ అవార్డులు ఉన్నాయి. అదేవిధంగా సౌత్ బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా ఉంది. అదేవిధంగా ఫిల్మ్ఫేర్కి వచ్చేసి సౌత్ నుంచి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా ఉంది. ఇక అదేవిధంగా చిరంజీవి గారికి 3 నంది అవార్డులు అయితే ఉన్నాయి. అలాగే ఆయనకి డాక్టరేట్ కూడా ఉంది, డాక్టరేట్ ఫ్రమ్ ఆంధ్ర యూనివర్సిటీ 2006లోనే ఆయనకు డాక్టరేట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి గారికి గిన్నీస్ వరల్డ్ రికార్డు ఉంది. Guinness world record in 2024 for being the most prolific actor dancer in Indian film అని చెప్పేసి ఆయనకి గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా ఉంది. అంటే ఆయన చేసినటువంటి డ్యాన్స్లకు గాను ఆయన వేసినటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని క్యాలిక్యులేట్ చేయగా ప్రపంచంలోకి వెళ్ళి ఇన్ని స్టెప్లు ఎవరు లేదని చెప్పేసి కానీ ఒక్కొక్క అవార్డు కూడా ఇచ్చారు. అది గిన్నీస్ వరల్డ్ రికార్డు. ఆ తర్వాత ఆయనకి స్పెషల్ అవార్డ్స్ వచ్చినాయి. ఆనరీ అవార్డు వచ్చింది 2007లో. అదేవిధంగా రఘుపతి వెంకయ్య అవార్డు వచ్చింది.
అదేవిధంగా best voluntary blood bank service అవార్డును కూడా ఆయనకు అందజేయడం అయితే జరిగిందనమాట. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఒక 3 నంది అవార్డులు, 9 ఫిలింఫేర్ అవార్డులు, లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు, అదేవిధంగా గిన్నీస్ వరల్డ్ రికార్డు, అదేవిధంగా పద్మభూషణ్, పద్మవిభూషణ్, ఇన్ని అవార్డులు ఉన్నటువంటి చిరంజీవి గారు నందమూరి బాలకృష్ణ గారికి ఏదో ఒక అవార్డు వస్తే ఫీల్ అవుతారా, హర్ట్ అవుతారా? ఇక నందమూరి బాలకృష్ణ గారు అవార్డ్స్ గురించి కూడా నేను మాట్లాడొచ్చు. సో ఆయనకు వచ్చేసి నంది అవార్డులు ఉన్నాయి, ఐఫా అవార్డ్స్ ఉన్నాయి, సైమా అవార్డ్స్ ఉన్నాయి, Cinema అవార్డ్స్ ఉన్నాయి, TSR awards ఉన్నాయి, ఇక సంతోషం అవార్డ్స్ ఉన్నాయి. ఈ సంతోషం వచ్చేసి మన లోకల్ చేసేది, Cinema వచ్చేసి లోకల్ చేసేవాళ్ళు, ఇక సైమా వచ్చేసి మన భారతదేశంలో చేసేది. అదేవిధంగా ఐఫా ఉత్సవం, నంది అవార్డ్స్. నంది అవార్డ్స్ అంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి అవార్డ్స్. ఇంకా ఆయన పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవి ఇవి కూడా ప్రస్తుతానికైతే పద్మభూషణ్ అయితే వచ్చింది, పద్మవిభూషణ్ అయితే మన నందమూరి బాలకృష్ణ గారు లేదు. మరి ఈ కడుపు మంట ఏంటో, ఏ విధంగా చూసుకుని కడుపు మండాలో బాలకృష్ణ గారి మీద నాకైతే అర్థం కావట్లేదు. కొంతమంది మాత్రం సోషల్ మీడియాలో అందరి ఫ్యాన్స్ మధ్య చిచ్చులు పెట్టడానికైతే స్పష్టంగా అయితే ప్రతిరోజు అగ్నికి అద్యం పోసే విధంగా కామెంట్స్ చేయడం జరుగుతుంది. వీటిని కనుక మనం తిప్పి కొట్టకపోతే కనుక అది మనకే నష్టం చేకూరుస్తుంది, మన పార్టీలకు నష్టం చేకూరుస్తుంది, ఇండివిజువల్గా మన నాయకత్వానికి కూడా నష్టం చేకూరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిప్పి కొట్టండి. చిరంజీవి గారికి ఎప్పుడో వచ్చింది అవార్డు, 2006లో వచ్చింది అవార్డు, పద్మభూషణ్ అనే అవార్డు. సో ఆ అవార్డు అప్పుడే వస్తే ఆయన ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారి మీద ఏడుస్తున్నారని చెప్పేసి ఒక ప్రచారానికి తెరదీస్తున్నారు. ఏం లేదండి, నందమూరి మెగా ఫ్యామిలీ కలిసి ఉంటే కనుక ఏం జరుగుతుందో మన ఎలక్షన్స్లో రుజువు అయిపోయింది. కాబట్టి వీళ్ళు ఏ విధంగానైనా బ్రేక్ చేయాలా, ఏ విధంగానైనా విడగొట్టాలా, ఏ విధంగా చిచ్చు లేపాలా, ఇరు పార్టీ అభిమానులు ఇరు పార్టీ కార్యకర్తలు కొట్టుకుంటూ ఉండాలా, తిట్టుకుంటూ ఉండాలా, వీళ్ళకి సంబరం అనమాట సోషల్ మీడియాలో ఆ విధంగా చూడడానికి గాను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇలాంటివన్నీ కలిసి తిప్పకూడదు. ఎవరైతే ఇలా అడ్డగోలు ప్రచారాలు చేస్తారో, మెగా ఫ్యాన్స్ అదేవిధంగా నందమూరి ఫ్యాన్స్ మధ్య చిచ్చు పెడతారో వాటన్నిటి కూడా మనం తిప్పి కొట్టాలి. ఎందుకంటే నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడాన్ని పట్టుకొని చిరంజీవి గారు అభిమానులు ఏదో నందమూరి బాలకృష్ణ గారి మీద ఎందుకు, ఎలా, అసలుకి దేంతో కంపారిజన్? కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోవాలి. ఇది నందమూరి అభిమానులు కూడా తెలుసుకోండి. ఎందుకంటే మీ ముసుగులో కొంతమంది ఉన్నారనమాట, ఏం లేదు చిచ్చులు పెట్టడానికి చూస్తూ ఉన్నారనమాట. నందమూరి బాలకృష్ణ గారికి ఎప్పుడో రావాల్సిన అవార్డు ఇది, కొంచెం లేట్ అయింది, వచ్చింది. ఆయన ఒక మంచి నటుడు, మంచి డైలాగ్ కింగ్. సో అలాంటి వ్యక్తికి ఇలాంటి అవార్డు రావడం మంచి విషయం, శుభ పరిణామం, కాదనట్లేదు. కానీ ఇలా చిచ్చులు పెట్టేవాళ్ళు ఉన్నారు కదా, సో దాన్ని మనం తప్పనిసరిగా తిప్పి కొట్టాల్సిందే.